హలో గాయస్, ఈరోజు మన వ్లాగ్ కాశీ యాత్ర. అబ్బబ్బబ్బబ్బా, ఎప్పుడో నుంచి కాశీ యాత్ర వెళ్దాం అనుకుంటున్నాను, టెన్ ఇయర్స్ నుంచి. దేవుడు కరుణించాడు కాబట్టి ఈరోజు స్టార్ట్ అయ్యాను. అదే మనకు అంటారు కదా, శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు కదా, అదే. సో మనకు దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు కాబట్టి కాశీ యాత్రకైతే వెళ్తున్నాం. కాశీకి అయితే మూడు పేర్లు ఉంటాయండి. ఒకటి కాశీ, బెనారస్, వారణాసి. మనము ఏపీ స్టేట్ నుంచి వెళ్తున్నాం కాబట్టి ఫస్ట్ తిరుపతి కానీ, విజయవాడ కానీ, వైజాగ్ నుంచి కానీ వెళ్ళొచ్చు. నేనైతే వైజాగ్ నుంచి స్టార్ట్ అవుతున్నాను. వైజాగ్లో అయితే ట్రైన్ నాలుగు గంటల పది నిమిషాలు ఉదయాన్నే ఉంది. అలాగే అక్కడ వెళ్ళేసరికి ఉదయం తొమ్మిది గంటలు అవుతుంది. ఆదివారం లేదా బుధవారం కూడా ఉంటుంది. వారానికి రెండు రోజులు ఉంటుంది. ప్రపంచంలోనే అతి పురాతనమైన నగరాల్లో కాశీ ఒకటండి. ఇది దేవుళ్ళు కట్టిన నగరం అంటారు. ఇది ఇప్పటిది కాదు. సో మీరైతే ట్రైన్లో కానీ ఫ్లైట్లో కానీ వెళ్ళాలనుకుంటే ట్రైన్లో అయితే చూసారు కదా, వైజాగ్ నుంచి ఏ ట్రైన్ ఉందో మీకు డీటెయిల్స్ చెప్పాను. అలాగే ఫ్లైట్లో వెళ్ళాలి అనుకుంటే వైజాగ్లో ఫ్లైట్ ఎక్కితే అప్రాక్సిమేట్లీగా సిక్స్ థౌసండ్ ఎయిట్ థౌసండ్ ఉంటుంది. అదే ఒక టెన్ డేస్ బిఫోర్ బుక్ చేసుకుంటే. అక్కడున్న ఎయిర్పోర్ట్ పేరు ఏంటంటే లాల్ బహదూర్ శాస్త్రి ఎయిర్పోర్ట్. ఇది ఎప్పటికో పురాతన నగరం కాబట్టి అప్పుడు మొఘల్ చక్రవర్తులు పరిపాలించినప్పుడు దీన్ని డెవలప్ చేశారు. దాని తర్వాత బ్రిటిష్ వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు కూడా డెవలప్ చేశారు. అలా ఆ నగరం అనేది చాలామంది రాజుల చేత, ముస్లిం రాజుల చేత యుద్ధాలు చేయించబడి, కూల్చబడి మళ్ళీ రీమోడలింగ్ కూడా చేయబడిందండి. ఇప్పుడైతే చాలా బాగుంది. రండి మనమైతే యాత్రను స్టార్ట్ చేద్దాం. ఇప్పుడైతే మేము ముగ్గురం ఆర్టీసీ కాంప్లెక్స్ అరకు వ్యాలీ దగ్గరకు వచ్చాము. ఇదైతే సోలో ట్రిప్ అండి, ముగ్గురం వెళ్ళట్లేదు. ఇదే మనం స్టార్ట్ అయిన అరకు బస్ స్టాండ్ అండి. ఇప్పుడే మనం ఎస్కోటకి డీలక్స్ బస్ అయితే ఎక్కామండి. ఇది ఎస్కోట బస్ స్టాండ్. ఇక్కడ ఒకసారి సెవెన్ థర్టీ ఈవినింగ్ అయింది. ఇది వాతావరణం అయితే ఇలా కనిపిస్తుంది, చూసారు కదా. ఈవినింగ్ అయితే ఇలా ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజులకి అయితే ఒక వీడియో అయితే చేస్తున్నాను. మనం చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్న జర్నీ అయితే స్టార్ట్ అయింది. Almost eight to nine years నుంచి, ఎన్నో రోజుల నుంచి నేను కాశీకి ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను. లక్కీగా డబ్బులు ఉన్నప్పటికీ, కొన్నిసార్లు సెలవులు ఉన్నప్పటికీ కూడా, కొన్నిసార్లు అందరూ ప్లాన్ చేసుకున్నప్పుడు కూడా ఫెయిల్ అయింది. ఎందుకంటే మనం శివుడు ఆజ్ఞ లేనిదే చీమని కుట్టదు అంటాం కదా, అలాగే ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని ప్లాన్లు వేసినా జర్నీ అయితే ఎప్పుడు స్టార్ట్ అవ్వలేదు. లక్కీగా తత్కాల్ రేపటికి దొరికింది. సో మార్నింగ్ ఫోర్ థర్టీకి ట్రైన్, నేనైతే ఫైవ్ థర్టీకి అరకులో స్టార్ట్ అయ్యాను. సో స్ట్రెయిన్ అవ్వడం ఎందుకని బస్సులో అయితే స్టార్ట్ అయ్యాను. ఎస్కోట వచ్చేసరికి సెవెన్ థర్టీ అయింది. ఇప్పుడైతే ఎస్కోట కాంప్లెక్స్ మొత్తం ఖాళీగా ఉంది. వెహికల్స్ అయితే ఇంకేం రాలేదు, బస్ కోసం వెయిటింగ్. వస్తే ఎస్కోట నుంచి వైజాగ్ వెళ్ళాలి. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచి ఫోర్కి అయితే ట్రైన్ ఎక్కాలి. సో నా వీడియోస్ అయితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫాలో అవ్వండి. మీకు కాశీ ఎలా ఉంటుంది, అసలు అరకు నుంచి ప్లాన్ చేస్తే లేదా వైజాగ్ నుంచి ప్లాన్ చేస్తే ఎంత అవుతుంది ఏంటి అనేది మీకు లాస్ట్లో డీటెయిల్గా చెప్తాను. మీకు లింక్లో కూడా పెడతాను, చూసుకోండి. Thank you.
ఫ్రెండ్స్, ఇప్పుడే మనం పెందుర్తి జంక్షన్ అయితే దిగాము. ఎందుకంటే సడన్ సర్ప్రైజ్ ఇచ్చి మా ఫ్రెండ్ ఒకసారి రా కలుద్దాం అన్నాడు. చూద్దాం రేపు మన ప్లానింగ్ ఏంటని ఎర్లీ మార్నింగ్ చెప్తాను. ప్రస్తుతానికైతే పెందుర్తి దిగాను. పెందుర్తి అయితే ఇప్పుడు ఇలా ఉంది. టైం నైన్ థర్టీ అవుతుంది. సో ఈరోజు నైట్ స్టే అయితే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లోనే. సరదాగా ఒక సెల్ఫీ తీసుకుందాం అనిపించింది, తీసుకున్నాను అంతే. ఇందులో అయితే ఏమీ లేదు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం పెందుర్తి జంక్షన్లో అయితే ఉన్నాము. మనం ఒక ఫ్రెండ్ కోసం వెయిట్ చేస్తున్నాము, చిన్నటి ఫ్రెండ్. అతను రావాలి కాశీ అని రిక్వెస్ట్ చేస్తున్నాము. కుదిరితే అతను ఓకే అంటే అంతకన్నా ఏం కావాలి, ఎందుకంటే మనకి టైం పాస్ అయితే అవుద్ది. సోది కొట్టుకుంటూ లేదా కబుర్లు చెప్పుకుంటూ వెళ్ళచ్చు. మనం ఒక ఫ్రెండ్ని కలుద్దాం అనుకున్నాం, ఇంకో ఫ్రెండ్ కూడా కలిసాడండి. మీకు రూట్ మ్యాప్ అయితే చూపిస్తున్నాను, ఒక్కసారి చూడండి. అరకులో బయలుదేరితే మనం వైజాగ్కి ఇలా వస్తున్నాం, చూస్తున్నారు కదా. అక్కడ నుంచి మనం వారణాసి వెళ్తున్నాం, కంటిన్యూషన్. సారీ అండి, ఇదేంటి ట్రైన్లో వెళ్తున్నానని చెప్పేసి కార్ చూపిస్తాను అనుకుంటున్నారా? అక్కడ ట్రైన్ పెట్టబోయి అనుకోకుండా కార్ పెట్టాను. మీరు అడ్జస్ట్ అయ్యి వీడియోని అయితే ఫాలో అవ్వండి, ఓకేనా? ఇది అప్పటికప్పుడు దొరికిన తత్కాల్ టికెట్ అండి, విశాఖపట్నం నుంచి బెనారస్కి. ఈ టికెట్ కోసం చాలా కష్టపడ్డాను. మధ్యలో ఉన్నది నా ఫ్రెండ్ సుభాష్ అండి. సో ఇంటి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము తాటిపురం జంక్షన్లో ఉన్నాము. యాక్చువల్లీ పెందుర్తి వెళ్ళిన తర్వాత మా ఫ్రెండ్ని రిక్వెస్ట్ చేస్తే నాతో పాటు వారణాసి వస్తానంటే చాలా ఆనందపడ్డాను. ఎందుకంటే ఎవరు తోడలేదు, సింగిల్గా ఉన్నాను అనుకున్నాను. బట్ వస్తున్నసరికి హ్యాపీగా జర్నీ అయితే స్టార్ట్ చేసాము. ఇప్పుడు ఒక క్యాబ్ దొరికింది తాటిచెట్లపాలెం వరకు. ఇప్పుడు ఇక్కడ నుంచి రైల్వే స్టేషన్కి వెళ్ళాలి. ఇప్పుడు టైం అయితే ఒంటి గంట అవుతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మేము రైల్వే స్టేషన్కి వచ్చాం, విశాఖపట్నం రైల్వే స్టేషన్కి. ట్రైన్ అయితే మార్నింగ్ ఫోర్ టెన్కి ఉంది. సో అందుకే మేము టైం ఎంత అవుతుందంటే ట్వెల్వ్ ఫార్టీ త్రీ. పెందుర్తి దిగిన తర్వాత అక్కడి నుంచి రావడానికి ఎంతసేపు పట్టిందండి. యాక్చువల్లీ అక్కడి నుంచి క్యాబ్ అయితే దొరికింది, బాగానే ఉంది. ఎక్స్యూవీ త్రీ హండ్రెడ్ దొరికిందండి. సారీ, టీయూవీ త్రీ హండ్రెడ్ అనుకుంటాను. అది సెవెన్ సీటర్, అది కొత్త బండి, బాగానే ఉంది. ఇప్పుడే జర్నీ స్టార్ట్ చేసాం కాబట్టి ముందు ఓం నమః శివాయ చెప్దాం. లోపల ఎలా ఉందో చూద్దాం ఒకసారి, ఎక్కడెక్కడ ఏమున్నాయో చూపిస్తాను. ఇది గేట్ నెంబర్ వన్ అండి. ఇది ఇక్కడ ట్రైన్ డిస్ప్లే బోర్డులో ఇచ్చాడు కొన్ని, చూద్దాం. ఫలక్నుమా రెండు గంటల పది నిమిషాలకి. ఇది ఎంక్వైరీ కౌంటర్.
Falaknuma three twenty ఏ ఏఎంకి ఉంది. చూడండి, మీరు ప్లాట్ఫామ్ వన్కి వచ్చిన తర్వాత లోపల ఎంటర్ అయ్యే ముందు లెఫ్ట్ సైడ్ వెళ్తే మరుగుదొడ్లు, అలాగే వెయిటింగ్ హాలు, అలాగే food counter, food court, clock room ఇవన్నీ లెఫ్ట్ సైడ్ ఉంటాయండి. రైట్ సైడ్ అయితే పాసింజర్ అసిస్టెన్స్ ఒకటి ఉంది. అలాగే చక్రాల కుర్చీ కోసం వెళ్ళొచ్చు, అలాగే స్టేషన్ మేనేజర్ కోసం వెళ్ళొచ్చు, అలాగే పోలీస్ మరియు భద్రత సెక్యూరిటీ కోసం కావాలంటే రైట్ సైడ్ వెళ్ళొచ్చు. చూడండి, ఇక్కడ డిస్ప్లే దగ్గర నుంచి చూపిస్తాను అది ఓకేనా. మీకు విశాఖపట్నం రైల్వే స్టేషన్కి వచ్చినప్పుడు ఇన్ఫర్మేషన్ కావాలంటే దీన్ని ఫాలో అయిపోండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే morning midnight twelve fifty six అయిన టైము. సో మనం ఇంకా ఫోర్ ఓ క్లాక్ వరకు టైం ఉంది కాబట్టి ఇక్కడ కొంతమంది ఫొటోస్ ఉన్నాయండి. వీళ్ళందరూ స్వతంత్ర సమరయోధులు. వీళ్ళ యొక్క చరిత్రకి, వీళ్ళ రాకకి, ఈ స్టేషన్కి కొంత సంబంధం ఉంది కాబట్టి ఇక్కడ కొన్ని ఫోటోలు అయితే పెట్టారు. ఏమేమి ఉన్నాయో చూపిస్తాను, చూద్దరు కానీ ఫస్ట్ నుంచి. ఓకే, మనం స్టార్టింగ్ నుంచి చూద్దాం ఒకసారి. ఫస్ట్ ఏముందంటే గాంధీజీ గారు ఉన్నారండి, చూడండి ఒకసారి గాంధీజీ. తర్వాత క్లీన్ is next యోధీనెస్ అదే ప్రోగ్రామ్ అయితే అనుకుంటే కింద సర్వేపల్లి రాధాకృష్ణ అండి. తర్వాత గౌతు లచ్చన్న, తర్వాత స్వామి వివేకానంద, గోపాలకృష్ణ గోఖలే, గాంధీజీ గారు, దుర్గాబాయి దేశ్ముఖ్. ఇదిగో ఇది చూస్తున్నారు కదా, ఇది అరకు రైల్వే ట్రాక్ వేసినప్పుడు అండి. లక్ష్మీ సహగల్, మితుబెన్ పటేల్, తర్వాత కందుకూరి వీరేశలింగం గారు, పొట్టి శ్రీరాములు గారు. ఈయన ఎవరు తెలుసు కదా, మన రాష్ట్రం రావడానికి ముఖ్య కారకుడు ఈయన. తర్వాత భగత్ సింగ్, తర్వాత నేతాజీ సుభాష్ చంద్రబోస్, తర్వాత అరుణ ఆసిఫ్ అలీ, వల్లభాయ్ పటేల్ నేను అనుకుంటున్నాను. మీకు తెలిస్తే కామెంట్ రూపంలో పెట్టండి. అలాగే ఉమాబాయ్ కందపూర్, సుభాష్ చంద్రబోస్, గాంధీజీ, కస్తూర్బా గాంధీతో గాంధీ గారు. అలాగే ఇక్కడ చూడండి, భద్రక్ రైల్వే స్టేషన్లో ఫోటో, నెహ్రూ గారు ఇంకా టీం. ఇక్కడ విజయలక్ష్మి పండిట్తో నెహ్రూ గారు, గాంధీజీ గారు. ఇక్కడ సుశీల నాయక్తో గాంధీజీ గారు. అలాగే టంగుటూరి ప్రకాశం పంతులు గారు, కింద రమాదేవి చౌదరి గారు, అలాగే సరోజిని నాయుడు గారు, తర్వాత ఉషా మెహతా గారు. తర్వాత ఇక్కడ చూస్తే భగత్ సింగ్, అలాగే చంద్రశేఖర్ ఆజాద్. ఇది కంప్లీట్ వీడియో అండి.
ఇక్కడ పైన చూస్తున్నారు కదా, East Coast Railway train timings towards Vizianagaram, అలాగే టువర్డ్స్ విజయవాడ. అంటే విశాఖపట్నం నుంచి విజయవాడ వెళ్ళే ట్రైన్స్ అన్ని ఈ లిస్ట్లో ఉంటాయి. అలాగే విశాఖపట్నం నుంచి విజయనగరం వెళ్ళే లిస్ట్ అన్ని ఈ వైపు ఉంటాయి. అంటే ఒరిస్సా, ఛత్తీస్గఢ్, అటు మధ్యప్రదేశ్, మహారాష్ట్ర వైపు. ఇటువైపు అయితే విజయవాడని క్రాస్ చేసుకుంటూ తమిళనాడు, కేరళ, ఇంకా మధ్యప్రదేశ్, మహారాష్ట్ర కొన్ని కట్ అవుతాయి కదా, అటువైపు అన్నీ ఇక్కడ ఉంటాయి. సో మీకు ఏమైనా ట్రైన్స్ డౌట్లు ఉంటే ఈ బోర్డులో అయితే చూడండి. ఇదంతా గేట్ నెంబర్ వన్లోనే ఉంటుంది. ఇదే మనం ఎంట్రీ. మనం లోపలికి అయితే వెళ్తున్నాం. ఇలా లోపలికి వచ్చాకైతే ఇలా ఉందండి. ప్రస్తుతానికి టైం అయితే ఒంటి గంట ఐదు నిమిషాలు అయింది కదా, అందరు పడుకున్నారు. మేము ఎందుకు మెలకువగా ఉన్నామంటే ఎర్లీ మార్నింగ్ ఫోర్ కాబట్టి పడుకుంటే లెగలేమని భయంతో మెలకువగా ఉన్నాము. భయ్యా వైజాగ్ రైల్వే స్టేషన్ రాగానే కుడివైపు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అంటే రోజుకి ఇరవై నాలుగు గంటలు కూడా కోచ్ రెస్టారెంట్ అనేది ఉంటుందండి. అలాగే రైట్ సైడ్ చూసారు కదా, బస్ స్టాప్ బస్ బే అని ఉంది. ఎంటర్ అయిన తర్వాత ఎంట్రన్స్ ముందు చూసారు ఇండియన్ ఫ్లాగ్ ఎలా ఎగురుతుందో. నాకైతే ఫ్లాగ్ చూడగానే స్కూల్ లైఫ్ గుర్తొచ్చిందండి. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఇది గేట్ వన్ అయితే అది గేట్ టూ గేట్ అండి.
సున్నా నాలుగు సికింద్రాబాద్ హౌరా ఫలక్నుమా సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ మూడవ నంబరు ప్లాట్ఫామ్ పై వచ్చుచున్నది. ध्यान दें, गाड़ी संख्या एक दो सात शून्य चार సికింద్రాబాద్ హౌరా ఫలక్నుమా సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ప్లాట్ఫామ్ నంబర్ तीन पर आ रही है।
ఫ్రెండ్స్, ఇప్పుడే ప్లాట్ఫామ్ నెంబర్ త్రీకి అయితే సికింద్రాబాద్ టు ఫలక్నుమా ఎక్స్ప్రెస్ అండి. సికింద్రాబాద్ టు కోల్కతా ఫలక్నుమా ఎక్స్ప్రెస్ వచ్చిందండి.
రెండు మూడు ఏడు ఐదు
కొన్ని ట్రైన్లకి అయితే ప్లాట్ఫామ్స్ నెంబర్స్ ఇచ్చాడండి. చూద్దాం మన ట్రైన్ ప్లాట్ఫామ్ ఎంత అని చూద్దాం. చూసారు కదా, తాంబ్రా జేసీడీ హౌరా తిరుపతి బిలాస్పూర్ ఫలక్నుమా చెన్నై సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ఇవన్నీ త్రీ థర్టీ లోపల ఉన్నాయి. మన కోసం వెయిటింగ్. అది వచ్చేసి విశాఖపట్నం బిఎస్ బిఎస్ నాలుగు పదిహేనుకి ఐదో నెంబర్ ప్లాట్ఫామ్.
రెండు
One eight five two three train number. ఇంకా హాఫ్ అన్ అవర్ అయితే టైం ఉందండి. ఫోర్ టెన్ ట్రైన్ కాబట్టి కొంచెం ఫ్రెష్ అప్ అవడానికి టీ కానీ కాఫీ కానీ తాగాలి. ఇందాక చెప్పాను కదా twenty four into seven coach restaurant అని చెప్పాను కదా, అక్కడికి కాఫీ తాగుదామని అయితే వచ్చాము. ఎంతసేపు లోపల ఉంటామని అలా బయట టీ తాగడానికి వెళ్ళాం కానీ బాగాలేదు అసలు టేస్ట్. సో మళ్ళీ లోపలికి వచ్చాం, బయటికి లోపలికి బయటికి లోపలికి అలా తిరగాల్సి వస్తుంది. ఎందుకంటే టైం స్పెండ్ చేయడానికి టైం పాస్ అవ్వట్లేదు. ఇప్పుడు time morning three forty two అవుతుంది. సో ఫిఫ్త్ ప్లాట్ఫామ్ నెంబర్లో అయితే మా ట్రైన్ అయితే వెయిట్ చేస్తుంది. ఇప్పుడైతే వెళ్తున్నాము. ఇప్పుడు మేము first platform number one. So ఇప్పుడు ఫిఫ్త్ ప్లాట్ఫామ్కి వెళ్ళాలి.
దయచేసి వినండి.
ఓకే, ఫిఫ్త్ ప్లాట్ఫామ్కి అయితే వెళ్తున్నాము మేము. ఇప్పుడు దాకా ఫస్ట్ ప్లాట్ఫామ్లో ఉన్నాము. ట్రైన్ అయితే ఫిఫ్త్ ప్లాట్ఫామ్లో ఉంది కాబట్టి ఇప్పుడు వెళ్తున్నాం మేము. ఓకే, అక్కడ వెళ్ళాక ట్రైన్ అయితే ఎలా ఉంది ఏంటి ఫెసిలిటీస్ ఉన్నాయో చూపిస్తాను. Thank you, follow me. Early morning అయితే ఇలా ఉంటాయి. ఇక్కడ కలర్ఫుల్ ట్రైన్ అయితే ఉంది, ఇది ఏంటో చూద్దాం ఒకసారి, కానీ కనబడట్లేదు.
दयచేసి यात्रीगण कृपया ध्यान दें। गाड़ी संख्या एक आठ पाँच दो तीन विशाखापट्टनम banaras प्लेटफॉर्म नंबर पाँच पर खड़ी है।
ఇలా సుబ్బు
ट्रेन नंबर वन
చూసారా, ఎగ్జాక్ట్ టైంకి అయితే వస్తుంది. మనం ఫోర్ టెన్ బయలుదేరాలి. ఇప్పుడైతే త్రీ ఫార్టీ ఫైవ్ అయింది. ఇప్పుడు ప్లాట్ఫామ్లో పెట్టాడు. మన కోచ్ నెంబర్ బి సిక్స్. ఇదే మన ట్రైను. ఏసీ కోచెస్ ఎలా ఉన్నాయో చూపిస్తాను. ఇవైతే స్లీపర్ కోచెస్. మన కోచ్ అయితే బీ ఫోర్ అండి, ఇది బీ ఫైవ్. ఇది ఇక్కడ థర్డ్ స్టార్ట్ అయింది. చూస్తున్నారు విశాఖపట్నం టు బెనారస్. ఓకే, నా కోరిక అయితే నెరవేరుతుందండి. దేవుడు కరుణించాడు, శివుడు ఆజ్ఞ ఇచ్చాడు, మనం కాశీలో చూస్తున్నాం. సూపర్. ఓకే, ఇదే మన కోచ్ చూసారు కదా, బీ ఫోర్.
Superfast Express is ready to leave from platform number four.
ఇప్పుడే రాయగడ అయితే క్రాస్ అవుతున్నాము. ఫోర్కి పడుకోవడం పడుకోవడం వలన ఇప్పుడు సెవెన్ థర్టీకి లేవాల్సి వచ్చింది. ఇక్కడ నిద్ర వస్తున్నా స్టేషన్ ఏమైనా ఉంటే కనిపించి చూపెడదాన్ని చూపిస్తున్నాను. ఇక్కడ రాయగడ అనేది టెంపుల్కి ఫేమస్ అండి. మీరు ఎప్పుడైనా రాయగడ వస్తే టెంపుల్ని దర్శనం చేసుకోండి. మజ్జి గౌరమ్మ టెంపుల్ మర్చిపోకండి.
వాటర్ రాలేదు, వాటర్ రాలేదు. ఆవిడ దయచేసి చేశారు.
యాక్చువల్లీ ఫోర్కి అయితే ట్రైన్ స్టార్ట్ అయింది. లేచే టైంకి ఈ టైం అయింది, ఇప్పుడు టెన్ అవుతుంది. ఇది నుంచి అయితే వచ్చి లోపలికి వచ్చి తీసుకొచ్చారు, అందరూ వెళ్ళిపోయారు. ఏ స్టేషన్ నుంచి మనం
ఇట్లా
టిట్లాగర్లో తీసుకున్నాం. టేస్ట్ అయితే బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. తిన్న తర్వాత ఎలా ఉందో టేస్ట్ చేసిన తర్వాత కామెంట్లో పెట్టండి. ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉంటే ముందే కామెంట్లో పెట్టండి. ఇందాక వచ్చినప్పుడు మాత్రం ఒక నాలుగు ఇడ్లీలు ఒక గారెకి ఒక ఫిఫ్టీ రూపీస్ చార్జ్ చేసింది. అసలు టేస్ట్ లేదంట. అందుకే తీసుకుందామని ఆగిపోయాము, ఎందుకని మంచిదని అందుకే లేట్ తీసుకున్నాము. తీసుకొని తీసుకొని టేస్ట్ చేస్తున్నాము. Okay, thank you. Okay okay. అయితే త్రీ థర్టీ కల్లా మనం రెడీ అయిపోయి అక్కడికి వెళ్ళిపోవాలి. స్టార్ట్ అయిపోయిందా? మనమైతే ఇప్పుడు టిట్లాగర్ జంక్షన్కి వచ్చామండి. రవితేజ విక్రమార్కుడు మూవీ చూస్తే అందులో టిట్లాగర్ అనే ఊరు ఉంటుంది. సో ఒక్కసారి మళ్ళీ రివ్యూ చేసి ఆ సినిమాని చూడండి ఒకసారి, అప్పుడు మీకు ఈ స్టేషన్ అక్కడ కనిపించింది అని తెలుస్తుంది. వీళ్ళందరూ ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారండి. మనమైతే ఇక్కడ స్టేషన్లో ఆగుతున్నాం. ఆల్మోస్ట్ ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేస్తుంది.
నీ ఉరుకులే రాగంగా నా గుండెల మోగంగా సరిగమలై సాగంగా మధురిమలో మునగంగా గంగా నిజంగా నువ్వే నాలో సగభాగంగా.
నీ ఉరుకుల రాగంగా నా గుండెల మోగంగా సరిగమలే సాగంగా నాలో సగభాగంగా.
చూస్తున్నారు హీరాకుడ్ స్టేషన్ అండి. ఇక్కడ హీరాకుడ్ ప్రాజెక్ట్ ఉంది.
నీ ఉరుకులే రాగంగా నా గుండెల మోగంగా సరిగమలై సాగంగా మధురిమలో మునగంగా గంగా నిజంగా నువ్వే నాలో సగభాగంగా.
ఇదే హీరాకుడ్ ప్రాజెక్ట్ అండి. ఇదే పెద్ద డ్యాము. ఇది ఎక్కడ బ్రిడ్జ్ అని.
నీ ఉరుకుల రాగంగా నా గుండెల మోగంగా సరిగమలే సాగంగా నాలో సగభాగంగా.
వాటర్ అయితే ఫుల్గా ఉంది. ఇది సంబల్పూర్ రైల్వే స్టేషన్ అండి. ఒరిస్సాలో ఒక పట్టణం ఇది. ఇది కూడా పెద్ద ఊరే ఒరిస్సాలో. వెళ్తున్నారు ఎవరు చూసారు సుభాష్. ఈ సంబల్పూర్ వచ్చాము. ఫుడ్ అయితే ఎక్కడ బయట కనబడట్లేదు. చాలాసేపు తర్వాత ఒకటి దగ్గర కనబడిందండి. అది మా వాడు తీసుకొస్తున్నాడు. ఎందుకో ట్రైన్లు ఇలాగ వచ్చాయి. తిన్నవాళ్ళంతా ఫుడ్ బాగాలేదన్నారు. ఇది చూద్దాం, ఇది బాగుందో లేదో చూసి తిన్నాక చెప్తాను. పర్లేదు, బాగానే ఉంది. రైసు, పప్పు, కర్రీ, పచ్చడి, ఫ్రై. మనం సెకండ్ ప్లాట్ఫామ్లో అయితే ఆగామండి. సంబల్పూర్ ఇది. ఇదే మెయిన్ స్టేషన్. ఇది రాంచీ స్టేషన్. ఇది పేరు క్రాస్ అయిపోయి వచ్చినట్టున్నాము. మధ్యలో ఉన్నాం కాబట్టి ఇక్కడ పేరు అయితే కనబడట్లేదు. రైసు, కర్రీ, ఇదో కర్రీ, పెరుగు, పప్పు.
కాశీలో మూడు స్టేషన్లు అయితే ఉంటాయండి. ఫస్ట్ దీన్ దయాళ్ జంక్షన్, ఇది దీన్ దయాళ్ జంక్షన్ ఇది. దీని తర్వాత వచ్చేది కాశీ, దాని తర్వాత వారణాసి, దాని తర్వాత బెనారస్ అండి. చూస్తున్నారు కదా, ఎర్లీ మార్నింగ్ సెవెన్కి ఇలా ఉంటుంది. ఇది దీన్ దయాళ్ జంక్షన్. ఈ స్టేషన్ కూడా పర్లేదు పెద్ద, కానీ మీరు ఇక్కడైతే దిగొద్దండి దీన్ దయాళ్ జంక్షన్లో. తప్పక ఇక్కడ దాకా ట్రైన్ వస్తే మాత్రం ఇక్కడ దిగండి. మీరైతే వారణాసిలోనే దిగండి. వారణాసిలో దిగితే ట్రాన్స్పోర్ట్ అవైలబుల్గా ఉంటుంది. అందరికీ ఓం నమః శివాయ. ఇదే మన కాశీ స్టేషన్. ఇప్పుడు మనం కాశీలోకి ఎంటర్ అయ్యాము. దీని తర్వాత వచ్చేది వారణాసి. మన నదిని చూపించలేకపోయాం, మిస్ అయిపోయాము. చూసిన ఓల్డ్ స్టేషన్ కాశీ. ఇక్కడ అడుగు పెట్టిన తర్వాత మీరైతే కల్మషం లేని మనసుతో ఉండాలి.
जो जमाव रहेला साला उ ईंटवा ले ले देले गिर गला नीचे आ नीचे जाके ना Seal अभी नहीं बरसात में कहीं बिछा देना तो सील यूज नहीं होता रहे तो सीलिया।
Hi, welcome to Kashi. Friends, ఇప్పుడే మేము వారణాసి స్టేషన్కి వచ్చాము, దిగుతున్నాం. ఇప్పుడు దాకా మనం వారణాసి వచ్చిన జర్నీ చూసారు కదా, ఇక్కడ దాకా వ్లాగ్ ఒకటి సపరేట్.